అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని పెళ్లి రెండవ భాగం. రచయిత గీతాంజలి గారు. అమర్ ఎంట్రన్స్ దగ్గరికి వచ్చేయడంతో చేతులూపుతూ ఫోన్ కట్టేసి మామయ్య అని అరిచింది భూమి. ఆ అరుపుకి తల తిప్పి భూమి వైపు చూసి సెక్యూరిటీకి చెప్పి తనని లోపలికి తీసుకుని వెళ్ళాడు అమర్. నీకు ఆఫీస్ కూడా ఉంది కదా, ఇంత దూరం ఎందుకు బుజ్జమ్మ నువ్వు రావడం అని అడిగాడు అమర్. ఆఫీస్కి ఏముంది, వెళ్తానులే, లేదంటే నువ్వు మళ్ళీ నిన్నట్లాగే పస్తులుంటావంది భూమి కోపంగా. నాకు కూడా ఈరోజు మనసు అస్సలు బాలేదు బుజ్జమ్మ, నిన్ను చూడకుండా వచ్చేశాను కదా, మనసంతా ఏదో తెలియని గుబులు అన్నాడు అమర్. నాకు కూడా మావయ్య, ఈ ఒక్కరోజే కాదు, లాస్ట్ 3 రోజులుగా నాకు అలానే ఉంది, తెలియని భయం, టెన్షన్ అని అంది భూమి. ఇవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు టిఫిన్ చేయి మామయ్య అని అంది భూమి. సరే నేను బయలుదేరుతాను అంది భూమి డబ్బాలన్నీ తీసి బ్యాగ్లో పెట్టుకుంటూ. ఈ రోజుకి ఉండిపోకూడదా, నాకెందుకో నెగిటివ్ వైబ్స్ వస్తున్నాయి బుజ్జమ్మ, నువ్వు నా కళ్ళ ముందు ఉంటే గానీ నా మనసుకి ప్రశాంతత ఉండదు అని అన్నాడు అమర్. ఎప్పుడు అలా అడగని అమర్ ఉండమని అడిగేసరికి సరేనని తలూపి శ్రావ్యకి ఫోన్ చేసి ఆఫీస్కి రాలేనని లీవ్ పెట్టమని చెప్పి కళ్యాణ మండపంలోనే ఉంది భూమి. కళ్యాణ మండపం మీద గౌరీ పూజ జరుగుతోంది. పక్కనే ఉన్న గదిలో టెన్షన్గా గోర్లు కొరుక్కుంటూ తిరుగుతుంది ఐశ్వర్య. డోర్ కొడుతున్న సౌండ్ రాగానే అదేంటి అప్పుడే కొట్టేస్తున్నారు, ముహూర్తానికి ఇంకా గంట టైం ఉంది కదా అని ఆలోచిస్తూ వెళ్ళి డోర్ తీసింది ఐశ్వర్య. ఎదురుగా ఉన్న ఫ్రెండ్స్ని చూడగానే మీరేనా అని లైట్ తీసుకొని వాళ్ళని రమ్మని డోర్ వేసింది ఐశ్వర్య. ఐషు ఏమైంది, ఎందుకంత టెన్షన్గా ఉన్నావు అని అడిగింది శృతి. ఐశ్వర్య ఫ్రెండ్ ఫోన్ తీసి రిపోర్ట్స్ చూపించింది ఐశ్వర్య. ఇంతేనా అన్నట్టు చూసి బయటకి నువ్వంటే పట్టనట్టు ఉంటాడు కానీ మ్యాటర్ ప్రెగ్నెన్సీ వరకు తీసుకొచ్చాడా అర్జున్ అని అంటూ అందరూ కలిసి ఆట పట్టించడం స్టార్ట్ చేశారు ఐశ్వర్యని. ఎహే ఆపండే అని అరిచింది ఐశ్వర్య చిరాగ్గా. దెబ్బకి సైలెంట్ అయిపోయి ఏమైంది అని అడిగింది రీతు. ఐశ్వర్య ఇంకొక ఫ్రెండ్, అర్జున్కి నాకు అలాంటి రిలేషన్కి ఛాన్స్ లేదు, అర్జున్ నన్ను ఎప్పుడు టచ్ కూడా చెయ్యడు అని అంది ఐశ్వర్య. మరి వరుణ అని అడిగింది రీతు. అవును అన్నట్టుగా తలూపింది ఐశ్వర్య. దానికేముంది, పెళ్ళవగానే హాస్పిటల్కి వెళ్ళి అబార్షన్ చేయించేద్దాం అని అంది రీతు. వరుణ్ ఒప్పుకోవడం లేదే అంది ఐశ్వర్య టెన్షన్గా. వాడెవడే ఒప్పుకోకపోవడానికి అని అడిగింది రీతు చిరాగ్గా. వాడికి తెలియకుండా అబార్షన్ కనుక చేయించుకుంటే అర్జున్కి చెప్తానని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. అర్జున్ చాలా పర్టికులరే, అలాంటిది నేను ఇలా వేరొకరితో ఫిజికల్ రిలేషన్ వరకు వెళ్ళాను అని తెలిస్తే గొయ్యి తీసి పాతేస్తాడంది ఐశ్వర్య. ఇంతకీ వరుణ్ ఏమంటాడే అని అడిగింది శృతి. వరుణ్కి బేబీ కావాలంటే అని అంది ఐశ్వర్య తల కొట్టుకుంటూ. అంటే ఏంటి ఇప్పుడు 9 నెలలు మోసి వాడికి ఇస్తావా అని అడిగింది రీతు. ఏమో ఏం చేయాలో తెలియడం లేదే, కానీ పెళ్లి మాత్రం ఆపేస్తానే అంది ఐశ్వర్య. పిచ్చా ఐషు నీకు, అర్జున్ని పెళ్లి చేసుకోవడానికే అందరూ క్యూ కడుతూ ఉంటే ఇప్పుడు ఇదేంటే అని అడిగింది శృతి కోపంగా. ఇప్పుడు విషయం దాచి పెళ్లి చేసుకున్న అర్జున్ ఆవలిస్తే పేగులు లెక్క పెట్టే టైప్. అలాంటిది మ్యాటర్ ఎలా అయినా సరే అతను కనిపెట్టేస్తాడు. అప్పుడైనా విడాకులే తీసుకుంటాడు అని అంది ఐశ్వర్య. అయితే వెళ్ళి అంకుల్కి చెప్దామా అని అడిగింది శృతి. డాడ్కి తెలిస్తే తోలు తీసేస్తారే అంది ఐశ్వర్య. మరేం చేద్దాం, అర్జున్కి చెప్దామా అంది శృతి. అప్పుడు గాని వాళ్ళ పరువు తీసినందుకు మన మీద పరువు నష్టం దావా వెయ్యడు అని అంది ఐశ్వర్య కోపంగా. ఇన్ని తెలిసిన దానివి ఏం చెయ్యాలో కూడా నువ్వే చెప్పు మరి అని అంది శృతి విసుగ్గా. ఏమోనే, ఏదైనా సరే ఈ పెళ్లిని ఆపేయాలి, కానీ మన వల్ల ఆగకూడదు అని అంది ఐశ్వర్య. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉన్నప్పుడే మళ్ళీ డోర్ కొట్టిన చప్పుడు అవడంతో, అదేంటి అప్పుడే డోర్ కొడుతున్నారు, ఇంకా టైం ఉంది కదా అని నువ్వు వెళ్ళి డోర్ తీయవే అని అంది శృతి రీతుతో. ఆ మాట వినగానే డోర్ తీసింది రీతు. ఎదురుగా ఐశ్వర్య వాళ్ళమ్మ రజని జ్యూస్ గ్లాస్ పట్టుకుని నుంచుంది. ఏమైంది, టెన్షన్గా కనిపిస్తున్నారు అని అడిగి ఐశ్వర్య చేతిలో జ్యూస్ గ్లాస్ పెట్టింది రజని. ఏం లేదమ్మా అంటూ ఒక్క గుటకలో మొత్తం జ్యూస్ని ఖాళీ చేసి రజని చేతిలో పెట్టేసింది ఐశ్వర్య. ఆవిడ వెళ్ళగానే డోర్ వేయడానికి వెనకే వెళ్తున్న రీతుకి సెక్యూరిటీతో మాట్లాడుతున్న అమర్ కనిపించాడు. అమర్ తనకి కాలేజ్ మేట్. అప్పట్లో అమర్ని లవ్ చేసిన తను భూమిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడని తెలిసి లైట్ తీసుకుంది రీతు. కానీ మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత తనని చూసింది అమర్ని. ఒక్క చిన్న చేంజ్ కూడా రాలేదు అతనిలో. అప్పుడు ఎలా ఉన్నాడో సేమ్ అంతే, కాలేజ్కి వెళ్ళే కుర్రాడిలాగా అదే చామ్ మెయింటైన్ చేస్తున్నాడు అనుకుంది మనసులో. అమర్ కొంచెం పక్కకి జరగగానే పక్కనే నుంచున్న భూమి మీద పడింది రీతు కన్ను. ఓ గాడ్, దీన్ని ఎలా మర్చిపోయాను నేను, కాలేజ్ అయిపోయి 5 ఏళ్ళు అయిపోయింది కదా, ఇంకా దీన్ని పెళ్లి చేసుకోకుండా ఉంటాడా అని ఆలోచిస్తూ భూమి మెడ కాళ్ళు గమనించింది రీతు. పుస్తలు కానీ మెట్టెలు కానీ లేకపోవడంతో హమ్మయ్య అమర్కి ఇంకా పెళ్లి కాలేదు అని అనుకుంటూ ఏదో ఆలోచన వచ్చినట్టుగా వెనక్కి తిరిగింది రీతు. రీతు డిప్ప మీద ఒక్కటేసి, ఇందాక నుండి పిలుస్తున్నా వినవేమి, దాన్ని పెళ్లి చేసుకోమని చెప్పు అంది శృతి. ఇప్పుడు మనకు వచ్చిన ఆలోచన దీనికి చెప్పడం వల్ల అమర్ మనకి దక్కకపోయినా సరే కనీసం దీని నుండి వచ్చిన డబ్బులైనా వస్తాయని ఆలోచిస్తోంది రీతు. ఏయ్, ముప్పావు గంట మాత్రమే ఉంది, ఏదో ఒకటి చెయ్యండి అని అంది ఐశ్వర్య కంగారుగా. ఐశ్వర్యని శృతిని రమ్మని పిలిచి డోర్ తీసి అమర్ని భూమిని చూపించింది రీతు. నైస్ పెయిర్ అంది శృతి. ఆ మాట వినగానే కోపంగా శృతి వైపు చూస్తూ ఇదే ప్లాన్ అంది రీతు. పెళ్లి కూతుర్ని తీసుకొని రండమ్మా అన్నారు పంతులు గారు. ఆ మాట వినగానే వెళ్ళి ఐశ్వర్య రూమ్ డోర్ కొట్టారు చుట్టాలు. ఎంతసేపటికి డోర్ తెరవకపోవడంతో ఐశ్వర్య తలుపు తెరువు అని అంది ఐశ్వర్య అత్త. నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ డోర్ తీసింది. ఏదైనా జరిగి ఈ పెళ్లి ఆగిపోతే బాగుండని దేవుణ్ణి ఎన్నిసార్లు మొక్కుకుందో తనకే తెలియాలి. చేతిలో కొబ్బరి బొండం పట్టుకొని నడిచి వచ్చి అర్జున్ పక్కనే కూర్చుంది. పూజలో అర్జున్ చెయ్యి తనని తాకగానే భయంతో చెయ్యి వెనక్కు తీసేసుకుంది. ఏమైందమ్మా అని అడిగారు పంతులు గారు. ఏమీ లేదన్నట్టుగా తలూపి మళ్ళీ చేతుల్ని పూజలో పెట్టింది. ఇష్టం లేని పెళ్ళి చేసుకోవడం వల్ల దేనివల్లో మరి తెలియదు కానీ అర్జున్కి కూడా ఎందుకో చాలా గుబులుగా ఏదోలా అనిపించడం స్టార్ట్ అయ్యింది. మాంగళ్య ధారణ చెయ్యండి బాబు అని పంతులు గారు అనగానే గట్టిగా ఊపిరి తీసుకుంటూ తన గతం ఇక్కడితో అయిపోయిందని ఇంకెప్పుడు గుర్తు చేసుకోకూడదని బలవంతంగా అనుకుంటూ మెడలో మూడు ముళ్ళు వేశాడు అర్జున్. మాంగళ్య ధారణ జరగగానే తన కంటి నుండి వెచ్చని కన్నీరు జారి అర్జున్ పాదాలను తాకింది. అర్జున్ పాదాల మీద నీటి చుక్కలు పడగానే తలెత్తి పైకి చూశాడు అర్జున్. ఐశ్వర్య మేనమామ తెచ్చిన మెట్టెలు ఇవ్వగానే తన కాళ్ళని అరచేతిలోకి తీసుకొని మెట్టెలు దోపాడు అర్జున్. ఎంతసేపు ఆ పాదాల వైపు తీక్షణంగా చూస్తున్నాడో అతనికే తెలియడం లేదు. సింధూరం పెట్టడానికి పెళ్లి కూతురు తల మీద ముసుగు తీసి నుదుటన సింధూరం పెట్టి కళ్ళు కాస్త కిందకి దించాడు అర్జున్. కళ్ళ నిండా నీళ్లతో తన వైపే భయంగా చూస్తోంది భూమి. ఒక్క క్షణం తన వైపే ఆశ్చర్యంగా చూస్తున్న కళ్ళు మరుక్షణం కోపంగా మారిపోయి నిప్పులు కురిపించడంతో ఇంకాస్త భయంతో ముడుచుకుపోయింది భూమి. చుట్టూ చూడగానే హ్యాపీగా ఉన్న తల్లిదండ్రులు, చుట్టాలు, అన్నిటికంటే ముఖ్యంగా ఇండస్ట్రియలిస్ట్ ప్రతాప్ వర్మ గారి అబ్బాయి అర్జున్ ప్రతాప్ వర్మ పెళ్లి అని టెలికాస్ట్ చేస్తున్నాయి న్యూస్ ఛానల్స్. ఫ్యామిలీ రెప్యుటేషన్ ముఖ్యం అనుకున్నాడేమో విసురుగా ముఖం మీద మూసుకుని దించేశాడు అర్జున్. నలుగురి మధ్యలో తిడతాడని అనుకున్న భూమికి అర్జున్ అంత విసురుగా ప్రవర్తించగానే పిచ్చి భయం వేసింది. సప్తపది నడుస్తున్నంతసేపు భూమి వనకడం తన చేయి పట్టుకొని నడిపిస్తున్న అర్జున్కి తెలుస్తూనే ఉంది. అరుంధతి నక్షత్ర దర్శనం కోసం ఇద్దరిని మండపం బయటికి తీసుకొని వెళ్ళి ఇద్దరి చేతులు కలిపి ఆకాశంలోకి చూపించారు పంతులు గారు. ఒక చెయ్యి భూమి చేతితో కలిపి ఇంకొక చేతిని భూమి నడుం చుట్టూ వేశాడు అర్జున్. భయంతో బిక్కచచ్చిపోయి అతని స్పర్శ కూడా తెలియనంతగా వణికిపోతోంది భూమి. రిలాక్స్ అన్నాడు అర్జున్. మెల్లగా భూమి మొహం మీద ముసుగును తీసి అరుంధతి నక్షత్రం చూపించి వెంటనే ముసుగుని వేసేశాడు అర్జున్. ఈయన నలుగురిలో పట్టుకుని తిట్టి వదిలేస్తాడనుకుంటే ఇదేంటిలా జరిగిందని ఆలోచిస్తూ ఏడుస్తోంది భూమి. తలంబ్రాలు పొయ్యమని చెప్పేసరికి ఏదో ఆలోచనలో ఉండి మొత్తం ఒక్కసారిగా కుమ్మరించేశాడు అర్జున్. అయ్యో అల్లుడు, అన్నిట్లో నీదే పై చేయలేవయ్యా, కనీసం నా కూతురిని చెయ్యైనా పెట్టనివ్వు అని పరహాసంగా అంటాడు కిషోర్. ఇలాంటివన్నీ ముందే అలవాటు అవ్వడంతో అతనికి ఇంకొక ప్లేట్ తెచ్చిపెట్టాడు అమర్ స్టాఫ్. అది చూడగానే చేతిలో తలకొట్టుకొని నీ ముందు చూపంతా నా కొంప ముంచుతోంది కదా మామయ్య అని అనుకుంది భూమి. నెమ్మదిగా అర్జున్ తలంబ్రాలు తీసి అతని తల మీదుగా వేసింది భూమి. ఆ తర్వాత మొత్తం కూడా కార్యక్రమాలు అన్నీ ఎవరికీ డౌట్ రాకుండా కంప్లీట్ చేసి అప్పగింతల కార్యక్రమం వరకు వచ్చేశారు. ఒక్కొక్కరుగా ఐశ్వర్య కుటుంబ సభ్యులు అందరూ వచ్చి పలకరిస్తుంటే తన మీద తనకే చిరాకు, విసుగు వచ్చేస్తున్నాయి భూమికి. తన బాస్ తప్ప ఇంకొక మనిషి కూడా తెలియదు అక్కడ. వాళ్ళందరి పలకరింపులు ఎలా రిసీవ్ చేసుకోవాలో తెలియని స్థితిలో ఉంది భూమి. తన ఎమోషన్స్ అన్నీ కంట్రోల్ చేసుకోవడానికి శతవిధాలుగా ప్రయత్నిస్తూ పిడికిలు గట్టిగా బిగించి కళ్ళు మూసుకుంది భూమి. సిచ్యువేషన్స్ అవుట్ ఆఫ్ కంట్రోల్ వెళ్ళబోతున్నాయని అర్థమై భూమి పిడికిలి విడిపించి తన చేతి వేళ్లతో పెనవేసి గట్టిగా పట్టుకున్నాడు అర్జున్. మౌనంగా నించొని జరిగే తంతంతా గమనిస్తోంది భూమి. ఏంటే ఐషు, ఏం మాట్లాడవు? అయినా ఇప్పుడు కూడా ఈ ముసుగేంటే అని అంటూ తీసేయబోయింది ఐశ్వర్య అమ్మమ్మ. వెంటనే భూమిని తన వైపుకు తిప్పుకొని గట్టిగా కౌగిలించుకున్నాడు అర్జున్. షాక్ అయిపోయి అర్జున్ వీపు మీద చిన్నగా తడుతూ వదలండి అని అంది భూమి. వదిలితే వాళ్ళిప్పుడు ముసుగు తీస్తారు, మూసుకొని కారెక్కు అని అన్నాడు అర్జున్. సారీ అంది భూమి చిన్నగా. ఇష్టం లేని పెళ్లి చేస్తాం, ఎలా ఉంటారో ఏంటో అని అనుకున్న వైశాలి గారికి ఇద్దరు దగ్గరగా ఉండడంతో మనసుకి చాలా రిలీఫ్గా అనిపించింది. భూమిని అస్సలు వదలకుండా తీసుకెళ్లి కారులో కూర్చోబెట్టేశాడు అర్జున్. బాయ్ చెప్తున్న అందరికీ విండో నుండే చెయ్యి ఊపి డోర్స్ వేసేశాడు అర్జున్. కారులో డ్రైవర్, అర్జున్, భూమి మాత్రమే ఉండడంతో భయంకరమైన నిశ్శబ్దం అలుముకుంది. ఆ నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ చిన్నగా వెక్కుతున్న శబ్దం వినిపిస్తోంది అర్జున్కి. ఇప్పుడు ఇదెందుకు అంటూ భూమి మొహం మీద ముసుగు తీసి పక్కన పడేశాడు అర్జున్. డ్రైవర్ని వెళ్ళిపోమ్మని కార్ తను డ్రైవ్ చేస్తూ ఇంటికి తీసుకెళ్తున్నాడు అర్జున్. అర్జున్ ఆలోచనలు అతనివైతే భూమి ఆలోచనలు భూమివి. మాట కూడా లేకుండా ఇంటి ముందు కారాపి కిందకి దిగాడు అర్జున్. అసలు కారాగిన విషయం కూడా గుర్తుపట్టలేనంతగా ఏడుస్తూ కూర్చుంది భూమి. ఎంతసేపటికి భూమి కిందకు దిగకపోవడంతో అద్దం మీద తట్టాడు అర్జున్. కళ్ళు తుడుచుకొని కిందకి దిగి అర్జున్ వైపే చూసింది భూమి. ఇప్పుడు నేను నీకు డ్రైవర్నా, డోర్ తీసి పట్టుకోవాలా అని అడిగాడు. కాదు అన్నట్టుగా బుర్రని గుండ్రంగా తిప్పింది భూమి. కర్మ అని తలబాదుకొని భూమి చెయ్యి పట్టుకుని ఇంట్లోకి తీసుకుని వెళ్ళాడు అర్జున్. గృహప్రవేశం కోసం అన్నీ సిద్ధం చేసి డోర్ దగ్గరే వెయిట్ చేస్తూ ఉన్నారు వైశాలి గారు చుట్టాలతో కలిసి. దూరం నుండే కనిపిస్తూ ఉన్న అర్జున్ని భూమిని చూస్తూ ఈ అమ్మాయి ఐశ్వర్యలా లేదేంటి అని అనుకున్నారు వైశాలి గారు. దగ్గరికి రాగానే క్లియర్గా భూమి మొహం కనిపించడంతో కన్నయ్య, ఎవరు ఈ అమ్మాయి, ఐశ్వర్య ఎక్కడా అని అడిగారు వైశాలి. అన్నీ ఇక్కడే చెప్పాలా, లోపలికి రావచ్చా అని అడిగాడు అర్జున్. హా, లోపలికి రండి అంటూ అడ్డు తప్పుకున్నారు వైశాలి. ఆగు కన్నయ్య అని అంది బామ్మ. హా, ఇప్పుడు నా లైఫ్లో నువ్వు ఇంకొక విలన్ వా, మొత్తం అయిపోయాక ఆగమంటున్నావు అన్నాడు అర్జున్ కోపంగా. కన్నయ్య అన్నారు వైశాలి సీరియస్గా. కోపం తమాయించుకొని మొహం బయటకి తిప్పి నించున్నాడు అర్జున్. అసలు లోకానికే తనకి సంబంధం లేదన్నట్టుగా శూన్యంలోకి చూస్తూ నించుంది భూమి. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే కొత్తగా పెళ్ళైన వాళ్ళని అలా గృహప్రవేశం కార్యక్రమం అవ్వకుండా లోపలికి రానివ్వకూడదు. ఎలాగో అన్నీ సిద్ధంగానే ఉన్నాయి కదా, ఆ కార్యక్రమం కూడా కానిచ్చేద్దాం అంది బామ్మ. అది కూడా నిజమే కన్నయ్య, పేర్లు చెప్పి మీరు లోపలికి వచ్చేయండి అన్నారు వైశాలి. నేను నా భార్య అని భూమి వైపు చూశాడు అర్జున్. అర్జున్ వాడి చూపులకి భయపడుతూ భూమిక అని చెప్పింది భూమి. నేను అర్జున్, నా భార్య భూమికతో కలిసి వచ్చామని చెప్పాడు అర్జున్. ఓహ్, ఈయన పేరు అర్జున అని అనుకొని నేను అర్జున్ గారితో కలిసి వచ్చాను అని అంది భూమి. లోపలికి వెళ్ళబోతున్న అర్జున్ని ఆపేస్తూ కట్నం ఇవ్వాలి కన్నయ్య అని అంది అర్జున్కి అక్క వరసయ్యే అమ్మాయి కళ్ళెగరేస్తూ. పర్స్ కోసమని పాకెట్లో పెట్టి చెయ్యి పెట్టి అది పంచని గుర్తొచ్చి తల కొట్టుకొని ఓ షిట్ అమ్మ నా రూమ్లో పర్సు ఉంది ఇవ్వు అన్నాడు అర్జున్. ఆహా కన్నయ్య, నీ దగ్గర ఏదుంటే అదే ఇవ్వాలన్నారు ఆట పట్టిస్తూ. భూమికి ఆ ఫ్యామిలీ అంతా భలే ముద్దుగా అనిపించి కళ్ళు పెద్దవి చేసి విప్పార్చి మరీ చూస్తోంది వాళ్ళ వైపు. ఇవ్వబోయి ఆట పట్టించింది అర్జున్ వాళ్ళ అక్క. తన చేతి నుండి ఒక రింగ్ తీసి అర్జున్కిచ్చి ఇవ్వమన్నట్టుగా చూసింది భూమి. ఆ రింగ్ చూడగానే ఒక్కసారి భూమి చేతి వైపు చూశాడు అర్జున్. ఎందుకో గాని చిన్నటి దరహాసం అతని పెదవులపైన. ఆ రింగ్ ఇచ్చి భూమిని తీసుకుని లోపలికి వెళ్ళిపోయాడు అర్జున్. ఎంగేజ్మెంట్ కూడా అవ్వకపోవడంతో ఐశ్వర్య ఎలా ఉంటుందో చాలామందికి తెలియకపోవడంతో వీళ్ళ మాటల్ని బట్టి పెళ్లి కూతురు మారిపోయిందని అర్థం చేసుకున్నారు. తన రూమ్ దగ్గరికి రాగానే తన భుజం చుట్టూ ఉన్న ఉత్తరీయాన్ని తీసి భూమి మీద వేసి తన రూమ్లోకి వెళ్ళి డోర్ భల్లున వేశాడు అర్జున్. అర్జున్ డోర్ గట్టిగా వేసిన శబ్దానికి లోకల్లోకొచ్చి చుట్టూ చూస్తోంది భూమి. రాజభవనం లాంటి ఇల్లు, ఎక్కడికి వెళ్ళాలో కూడా అర్థం కాక చుట్టూ చూస్తూ నడుస్తోంది భూమి. వెనక నుండి తన భుజం మీద చెయ్యి పడగానే మావయ్య అని అంటూ గట్టిగా అరిచి అర్జున్ని హత్తుకుంది భూమి. భూమి అరిచిన ఆ అరుపుకి భయపడిపోయి అందరూ కూడా ఒక్కసారిగా పై ఫ్లోర్కి వచ్చేశారు. ఏమైంది కన్నయ్య, ఎందుకు అరిచిందా అమ్మాయి అని షాకింగ్గా అడిగారు వైశాలి. ఏం లేదమ్మా, దేనికో భయపడినట్టుగా ఉంది అన్నాడు అర్జున్. ఓ సరే జాగ్రత్త అంటూ వెళ్ళిపోయారు వాళ్ళు. నువ్వు ఫ్రెష్ అవ్వాలనుకుంటే వెళ్ళు అని తన రూమ్ చూపించాడు అర్జున్. బుద్ధిగా తలూపి అర్జున్ చూపించిన రూమ్లోకే వెళ్ళిపోయింది భూమి. తలుపు వేసుకుంటూ ఒక్కసారి అర్జున్ వైపు చూసింది భూమి. కణతల దగ్గర వేలుతో రుద్దుకుంటూ భూమి వైపు చూసి ఏంటి అన్నట్లు కళ్ళెగరేశాడు అర్జున్. ఏం లేదు అన్నట్టు తలూపి డోర్ వేసి డోర్ వెనకే జారబడి ఏడుస్తూ కూర్చుండిపోయింది భూమి. రూమ్లోకి వెళ్ళగానే ఒక్కసారిగా ఎమోషనల్గా బర్స్ట్ అవుతూ మోకాళ్ళ మధ్యలో తలపెట్టుకుని డోర్కి జారబడి ఏడుస్తూ కూర్చుంది భూమి. I'm sorry మావయ్య, నా లైఫ్తో పాటు నీ లైఫ్ని కూడా నాశనం చేసేశాను, ప్లీజ్ నన్ను క్షమించు, I'm so sorry అంటూ ఏడుస్తూ కూర్చుంది భూమి. పెళ్లి కూతురు మారిపోయిందనే విషయం ఫోన్ చేసి ప్రతాప్కి చెప్పారు వైశాలి. పక్కనే ఉన్న కిషోర్ కూడా ఆశ్చర్యపోయి ఏం జరిగిందో తెలుసుకోవాలని వెంటనే కళ్యాణ మండపం నుంచి బయలుదేరి ఇంటికి వచ్చారు. ప్రతాప్ ఇంటికి రాగానే భూమిని పిలవమని మెయిడ్కి చెప్పడంతో భూమి రూమ్ డోర్ కొట్టింది ఆమె. కళ్ళు తుడుచుకుని డోర్ తీసింది భూమి. సార్ వచ్చారు మేడం, మిమ్మల్ని పిలుస్తున్నారంది మెయిడ్. సరే అన్నట్టు తలూపి ఆమె వెనకే నడుస్తోంది భూమి. పెళ్లి కూతురు ఈ అమ్మాయి కాదు అనుకుంటూనే అని మళ్ళీ ఆలోచిస్తూ మళ్ళీ ఏదైనా అడిగితే తన ఉద్యోగానికే సమస్య అని భూమిని తీసుకెళ్లి హాల్లో ప్రతాప్ ముందుంచింది ఆ మెయిడ్. పని వాళ్ళందరికీ సైగ చేయడంతో అందరూ కూడా బయటికి వెళ్ళిపోగానే ఐశ్వర్య తరపు చుట్టాలు, భూమి, అర్జున్ ఫ్యామిలీ మాత్రమే మిగిలింది హాల్లో. లోపల లోపల భూమికి పిచ్చి గిల్టీ ఫీలింగ్ వచ్చేసి దించిన తల ఎత్తకుండా నుంచుంది భూమి. ఎక్కడో ఆ మొహాన్ని చూసినట్టుగా అనిపిస్తూ ఉంటే తలెత్తమ్మాయి అన్నాడు కిషోర్ చిరాగ్గా. అతని మాటలు వినిపిస్తున్న.
ఏదో తెలియని భయం వల్ల తలెత్తకుండా నుంచుంది భూమి. భూమిక అన్నాడు కిషోర్ సీరియస్గా. అతనికి అర్థమైంది అని నెమ్మదిగా తలెత్తి పైకి చూసింది భూమి. నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? 10 రోజుల్లో పెళ్ళని సెలవు తీసుకొని నువ్వు చేసిందేంటి అని అడిగాడు కోపంగా. ఏం మాట్లాడకుండా నించున్న భూమి వైపు చూస్తూ, ఏం మాట్లాడవేం? ఈవెంట్ చేస్తానని ఆస్తి మీద కన్నేశాడా మీ మామయ్య అని అడిగాడు కిషోర్ కోపంగా. మీరు మా మామయ్య గురించి మాట్లాడకండి. పెళ్లి కూతురు జాగాలో వచ్చింది నేను కదా, ఏదైనా అనాలనుకుంటే నన్ను అనండి అని అంది భూమి. కథ ఇంకా ఉంది. అసలు అర్జున్ చేసుకోవాల్సిన ఐశ్వర్య ప్లేస్లో భూమి ఎందుకొచ్చింది? ఐశ్వర్య ఏమైనా చేసిందా? లేక తనకి తెలియకుండానే భూమి ఇక్కడికి వచ్చిందా? మరి అమర్ ఏమయ్యాడు? అమర్ భూమికి అర్జున్తో పెళ్ళయిందని తెలిస్తే తట్టుకోగలడా? మరి అర్జున్ పరిస్థితి ఏంటి? ఐశ్వర్య ప్లేస్లో భూమి ఎలా వచ్చిందో అర్జున్కి తెలుస్తుందా? మరి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్న వీళ్ళిద్దరి జీవితం ఏ మలుపు తిరగబోతోంది తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.